జగన్మోహన్ రెడ్డి రూల్ చేస్తాడు, మేము ఫాలో అవుతాం. ఇది నారా లోకేష్ మండల సాక్షిగానే చెప్పేశారనమాట. అంటే ఒప్పుకున్నట్టే కదా. మరి దానికి మనం ఎన్నిసార్లు చెప్పినా ఎంత ప్రయోజనం ఉన్నా కూడా మనం ఏం చెప్తున్నాము, అది కాదు ఇది కాదు అని చెప్పడం కాదు. కానీ ఇప్పుడు ఆయన మోషేన్ రాజు కొడుతున్న దెబ్బలకైతే మొత్తానికి మనవాడు విలవిల్లాడుతున్నాడు అనమాట. అలా ఇలా కాదు, మంత్రిగా ఇప్పుడు ఆశా కార్యకర్తలకి వాళ్ళందరికీ వీళ్ళందరికీ ఎంత ఇస్తున్నారంటే ఏం చెప్తారు? 18,000 వాళ్ళకి ఇస్తున్న శాలరీ కాబట్టి మేము అమ్మఒడి వేయము, తల్లికి వందనం ఇవ్వము అంటే కుదురుతుందా? అదే జరుగుతుంది. దానికి సంబంధించి మోషేన్ రాజు ఏం చెప్పాడు ఆయన, జియో ఏమన్నా ఉంటే ఏంటంటే జియో ఉంది అధ్యక్ష, జియో కాదు మేము ఏదో మెమో ఇచ్చాము అంటారు. ఆ మెమో నాకు పంపించండి అనేసరికి నిలువుగుడ్లు వేయాల్సిన పరిస్థితి. ఎందుకు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి? మనం సరిగ్గా ప్రిపేర్ అవ్వకుండా వస్తే. అట్ the same time సరైనోడు కనుక తగిలితే మన దగ్గర ఏ మంత్రినైనా గడగడలాడియచ్చు అనేది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం. ఇప్పుడు దానికి సంబంధించి అసలు ప్రతిపక్షం వాళ్ళని కాదు, స్పీకర్ స్థానంలో ఉన్న ఈయన చైర్పర్సనే చెప్తున్నాడు కదా, చైర్పర్సనే ప్రతిపక్షంగా మారిపోయిన పరిస్థితి, దెబ్బ గుడ్లు ఎలా వచ్చింది. దానికి ముందు ఏం జరిగిందంటే ఇప్పుడు మరి అవన్నీ కాదు, ఇప్పుడు అదే మనకి ఇప్పుడు మా తల్లిని అవమానించారంటూ ఏం పీకారు ఏం పీకారు అనడం కరెక్టా? అదే పదే పదే మనము మాట్లాడుకుంటూనే ఉంటాం, చాలాసార్లు మాట్లాడుకుంటూనే ఉంటాం సభ్యత గురించి, సంస్కారం గురించి. మళ్ళీ మనమే అది ఫాలో అయిపోతే ఎట్లా? మంత్రి గారు లోకేష్ గారు ఇంతకుముందు పాదయాత్రలో తనకు జరిగిన అవమానం గురించి చెప్పారు, తర్వాత గెలిచారు. ఇప్పుడు మళ్ళీ సభలో 6 నెలల క్రితం వీడియోనే చూస్తున్నట్టు ఉంది అంటే ఎందుకు అంటే అదే ఆరోపణలు మళ్ళీ మళ్ళీ, అంటే సెంటిమెంట్ రెచ్చగొట్టడము, ఏం పీకారు అప్పుడు ఏం పీకుతున్నారు అని కరెక్టా? వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. At the same time Moshen Raju గారు ఈ రేంజ్లో ఇరగదీస్తారని పాపం అనుకోనుండరు. ఒక స్పీకర్ ప్లేస్లో సరైన వ్యక్తి ఉంటే ప్రభుత్వాన్ని ఎలా ఇరుకుని పెట్టవచ్చు? అఫ్కోర్స్ ఆయన అంతకుముందు YSRCP అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం సరైన వ్యక్తి సరైన ప్లేస్లో ఉన్నాడు అనిపించింది. లోకేష్ గారికి అయితే జలక్ల మీద జలక్లు ఇస్తున్నాడని నాకైతే అనిపించింది. చూడండి మీరు కూడా ఆ వీడియోలు తెలుస్తుంది మీకు.